ఇదివరకు రోజుల్లో మన ఇండ్లల్లో దేవుణ్ణి పెట్టుకునే పూజా మందిరానికి పక్కన మరొక గూడు పెట్టి అందులో మన పెద్దలు ఇచ్చినటువంటి మన సంప్రదాయ గ్రంథాలన్నీ జాగ్రత్తగా పెట్టి రోజు దానికి కూడా ఆ గ్రంథ సముదాయానికి కూడా నైవేద్యం పెట్టేవారు, గ్రంథ సముదాయానికి కూడా హారతి ఇచ్చేవారు. ఆ గ్రంథాలు మనని కరుణిస్తాయి అని భావించారు. అవి చదివితే మనకి తెలివి వస్తుంది. మనమంతా తెలివైన వాళ్ళం అని అనుకుంటున్నాం కదా, ఉందో లేదో తెలియదు, అంతా అంటున్నారు కదా మనకు కూడా తెలివి ఉంది అని. అలా తెలివి ఉందనుకునే మనకి కూడా మన తెలివికి సపోర్ట్ అది ఇస్తోంది, మన తెలివిని ప్రకాశింపచేస్తోంది. అంటే ఈ తెలివి కంటే ఇంకా అది గొప్పదే కదా. అందుకే గ్రంథానికి నమస్కరించినా అది మనని తరింప చేస్తుంది అని మన వాళ్ళు ఇదివరకటి నుంచి కూడా మన ఇండ్లల్లో వేదాలో, రామాయణమో, భాగవతమో, భగవద్గీతో, సహస్రనామం లాంటి స్తోత్రాలు, పెద్దలిచ్చిన ఉపదేశాలని అందించే గ్రంథ రాజాలో, వ్యాఖ్యానాలో, ప్రబంధాలో ఇలాంటివన్నీ కూడా ఒక చక్కటి అల్మారా లాంటి తయారు చేసుకుని దేవుడితోటి సమానంగా వాటిని పూజించేవారు. బహుశా మీలో చాలామందికి పూజ చేయడం అలవాటు ఉండి ఉంటుంది అనుకుంటా. ఎంతమందికి పూజలు వచ్చును మీ ఇండ్లలో? Very good. పూజ చేసేటప్పుడు చివర హారతి ఇస్తారు కదా, తెలుసునా? హారతి ఇవ్వడం ఎంతమందికి తెలుసు? హారతి ఇచ్చిన తర్వాత చివరిలో ఒక మంగళం చదువుతారు. ఏ మంగళం చదువుతారు? హారతి ఇచ్చే మంగళం. ఎలా చదువుతారంటే మంగళాశాసన పరైహి మదాచార్య పురోగమైహి సర్వైశ్చ పూర్వైరాచార్యైహి సత్కృతాయాస్తు మంగళం అని చదువుతారు. ఎవరి కోసం తెలుసునా? అది గ్రంథాల కోసం. దేవుడికిచ్చే మంగళం చదువుతారు, శ్రీకాంతాయ అంటూ ఆయనకు చదువుతారు. అది కృష్ణుడైతే నీలాచల నివాసాయ అంటూ ఆయనకు చదువుతారు. రాముడైతే మంగళం కోసలేంద్రాయ చదువుతారు. ఆ తర్వాత మన గురువులకి చదువుతారు. చిట్ట చివర అన్నీ అయిపోయాక మంగళాశాసన పరైహి అంటూ చదువుతారు. అది దేనికి అంటే పుస్తకాలకి, గ్రంథాలకి. వాటికి పేరు శ్రీ కోశములు అని పెట్టుకునే. కోశం అంటే ఒక ఇనప పెట్టె లాంటిది, ఒక తిజోరి. అందులో మనకు కావలసినటువంటి సంపదలన్నీ ఉంటాయి. మన ఇండ్లల్లో పెట్టుకునే పెట్టెల్లో అయితే సంపదలు ఉంటాయి, కానీ గ్రంథాల్లో అయితే జ్ఞాన సంపదలు ఉంటాయి. బయట సంపదలు వస్తాయి పోతాయి, కానీ ఎప్పుడు వచ్చి మనిషిని కాపాడాల్సింది జ్ఞాన సంపద. ఒకనాడు మనకి పైసలు లేకపోయినా మన బతుకుని నిలబెట్టగలిగేది జ్ఞానము. ఆ జ్ఞానానికి అది ఒక మూల ఆధారం కనుక గ్రంథాలని మనవారు భగవంతుడితోటి సమానమైనటువంటి ప్రభావం కలిగినదిగా ఎప్పుడూ ఆరాధించేవారు. అలాంటి గ్రంథాలలో అతి ఉత్తమమైనటువంటిది, చాలా మన ఆచరణకి దగ్గరది, అంటే more practical scripture is Bhagavad Gita.